అపోస్తులైన పౌలు
అపోస్తుడైన పౌలు
థెస్సలోనీకయులకు రాసిన
థెస్సలోనీకాయులకు రాసిన
రెండవ పత్రిక
మొదటి రెండవ పత్రిక
రెండవ పత్రిక
రెండవ అధ్యాయము
ప్రారంభం రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము ఆరవ
ఆరవ వచనము నుండి
ఆరవ వచనం నుండి
వచనం నుండి పదిహేనవ
పదిహేనవ వచనము వరకు.
పదిహేనవ వచనం వరకు.
వచనం వరకు.
కాగా వాడు
కాగా వాడు
కాగా వారు
తన సొంత కాలమందు
తన సొంత కాలమందు
తన సొంత కొరవందు పౌలు
బయలుపరచబడవలెనని
బయలుపరచబడవలెనని
వానిని అడ్డగించినది ఏదో
వాళ్ళని తగ్గించిందేదో
వారిని అడ్డగించినది ఏదో అది
అది మీరెరుగుదురు.
అది మీరెరుగుదురు.
మీరెరుగుదురు.
ధర్మ విరోధ సంబంధమైన
ధర్మ విరోధ సంబంధమైన
ధర్మ విరోధ సంబంధమైన మర్మము
మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది గాని
మర్మము ఇప్పటికే
ఇప్పటికే క్రియ చేయుచున్నది గాని
కానీ
ఇదివరకు అడ్డగించుచున్నవాడు
ఇదివరకు అడ్డగించుచున్నవాడు
కలిగించిన వారు
మధ్య నుండి తీసివేయబడు వరకే
మా మధ్య నుండి తీసివేయబడు వరకే
మధ్య ప్రజకి మించును.
అడ్డగించును.
అడ్డగించును.
అప్పుడు ఆ ధర్మ విరోధి
అప్పుడు ఆ ధర్మ విరోధిని
ధర్మ విరోధి
బయలుపరచబడును.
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 ప్రభువైన యేసు
ప్రభువైన యేసు
ప్రభు అయిన యేసు
తన నోటి ఊపిరి చేత
తన నోటి ఊపిరి చేత
తనను చేత
వానిని సంహరించి
వారిని
తన
సంహరించి
సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము
ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును.
మేము చేయను.
చేయును.
నశించుచున్నవారు తాము
నశించుచున్న వారు
వారు
రక్షింపబడుటకై
తాము
సత్య
రక్షింపబట్టుకై
రక్షింపబడుటకై
విషయమైన ప్రేమను
సత్య విషయమైన ప్రేమను
మన ప్రేమను
అవలంబింపకపోయిరి గనుక
అవలంబింపకపోయిరి గనుక
ఆనందింపపోయి కనుక
వారి రాక అబద్ధ విషయమైన
వారి రాక అబద్ధ విషయమైన
అబద్ధ విషయమైన
సమస్త బలముతోనూ
సమస్త బలముతోనూ నానా విధములైన
నానా విధములైన సూచక క్రియలతోనూ
అయినా
సూచక క్రియలతోనూ
వెళ్తాను
మహత్కార్యములతోనూ
మహత్కార్యములతోనూ
భయంతోనూ
దుర్నీతిని పుట్టించు
దుర్నీతిని పుట్టించు
నేను పుట్టించు
సమస్త మోసముతోనూ
సమస్త మోసముతోనూ
మోసంతోనూ
నశించుచున్న వారిలో
నశించుచున్న వారిలో
నశించుచున్న వారిలో
సాతాను కనుపరచు
సాతాను కనపరచు
కనపరచు
బలమును అనుసరించి ఉండును.
బలమును అనుసరించి ఉండును.
బలమును అనుసరించి ఉండును.
ఇందుచేత సత్యమును నమ్మక
అందుచేత సత్యమును నమ్మక
సత్యమును నమ్మక
దుర్నీతి యందు
దుర్నీతి యందు
దుర్నీతి యందు
అభిలాష గల వారందరూ
అభిలాష గల వారందరూ
అభిలాష గల వారందరూ
శిక్షావిధి పొందుటకై
శిక్షావిధి పొందుటకై
శిక్షావిధి పొందుటకై
అబద్ధమును నమ్మునట్లు
అబద్ధమును నమ్మునట్లు
అబద్ధమును నమ్మునట్లు
మోసము చేయు శక్తిని
మోసం చేయ శక్తిని
మోసము చేయు శక్తిని
దేవుడు వారికి పంపుచున్నాడు.
దేవుడు వారికి పంపుచున్నారు.
దేవుడు వారికి పంపుచున్నాడు.
ప్రభువు వలన
ప్రభువు వలన
ప్రభు వలన
ప్రేమింపబడిన సహోదరులారా,
ప్రేమింపబడిన సహోదరులారా,
ప్రేమింపబడిన సహోదరులారా,
ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను
ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను
ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచును
మీరు నమ్ముట వలనను
మీరు నమ్ముట వలనను
నమ్ముట వలన
రక్షణ పొందుటకు
రక్షణ పొందుటకు
రక్షణ పొందుటకు
దేవుడు ఆది నుండి
దేవుడు ఆది నుండి
దేవుడు ఆది నుండి
మిమ్మను ఏర్పరచుకొనెను గనుక
భూమి ఏర్పరిచింది కనుక
మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక
మేము మిమ్మను బట్టి
మేము మిమ్మల్ని బట్టి
మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ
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 దేవునికి కృతజ్ఞతాస్తుతులు
దేవునికి కృతజ్ఞతాస్తుతులు
దేవునికి కృతజ్ఞత చెల్లించిన
చెల్లింపబద్ధులమై ఉన్నాము.
చెల్లించబదులు ఉన్నాము.
చెల్లించబద్ధులమై ఉన్న
మీరు ఇలాగున
మీరు ఇలాగున
మీలాగున
రక్షింపబడి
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 మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క
ప్రభువైన యేసు యొక్క కృప
మహిమను పొందవలెనని
మహిమను పొందవలనని
మహిమను పొందవలెనని
ఆయన
ఆయన
అయినా
మా సువార్త వలన
మా సువార్త వలన
మా సువార్త వలన
మిమ్మును పిలిచెను.
మిమ్మల్ని పిలిచెను.
మిమ్మల్ని పిలిచెను.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
సహోదరులారా, నిలకడగా
నిలకడగా ఉండి
నిలకడగా ఉండి
ఉండి
మా నోటి మాట వలననైనను
నోటి మాట వలననైనను
మా పత్రిక వలననైనను
మా పత్రిక వలనైనను
మా పత్రిక వలననైనను
మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి.
మీకు బోధింపబడిన విధులను చేయపట్టుడి.
మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి.